ఎడ్జ్ బాస్టన్ వేదికగా ఇంగ్లండ్తో జరిగిన రెండవ టెస్టులో భారత్ 336 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొదటి టెస్టులో ఓడిన భారత్ రెండో టెస్టులో గెలిచింది. ఆకాశ్ దీప్ అద్భుత బౌలింగ్ ఇండియాను గెలిపించింది. ఇంగ్లండ్ టెస్టులో రోహిత్, కోహ్లీ లేరు. అయినా కానీ కెప్టెన్ శుభ్మన్ గిల్ అసాధారణ బ్యాటింగ్తో ముందుండి పరుగులు రాబడితే ఆకాశ్ దీప్, సిరాజ్ విజృంభించారు. గిల్ డబుల్ సెంచరీ చేసి 269, సెంచరీ 161 పరుగులు చేశాడు. నిర్జీవ పిచ్పై ఆకాశ్ దీప్ సూపర్ బౌలింగ్ చేసి 10 వికెట్లు తీశాడు. 336 పరుగుల భారీ తేడాతో ఇంగ్లండ్ చిత్తుగా ఓడింది. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్ను భారత్ 1-1తో సమానం చేసింది. భారత్ తొలి ఇన్నింగ్స్ 587, ఇంగ్లండ్ తొలి ఇన్నింగ్స్ 407. భారత్ రెండో ఇన్నింగ్స్ 427/6 డిక్లేర్డ్. ఇంగ్లండ్ రెండో ఇన్నింగ్స్ 68.1 ఓవర్లలో ఆలౌట్ 271 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో అత్యధికంగా 430 పరుగులు చేసిన భారత క్రికెటర్గా శుభ్మన్ గిల్ నిలిచాడు. ఎడ్జ్ బాస్టన్ టెస్టు మ్యాచ్ గెలిచిన తొలి ఆసియా జట్టుగా టీమిండియా నిలిచింది.